Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. Title చూసే వచ్చారు కదండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నెక్స్ట్ మా ఇంటి దేవుడు రేవనూరు హుసేన్ స్వామి దగ్గరికి వెళ్ళామండి. మా మామయ్య వాళ్ళ నాన్నకి చాలా సంవత్సరాలు పిల్లలు పుట్టకపోతే అక్కడికి వెళ్ళి అనుకున్న తర్వాత మా మామయ్య పుట్టారండి. అందుకనే మా ఇంట్లో పుట్టెంటికలైనా ఏవైనా అక్కడే చేసుకుంటాం. ఆ దేవుడిని మీకు ఫుల్ పవర్ఫుల్ దేవుడిని చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం, హనుమాన్ జయంతి అండి ఆ రోజు. ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు పూలు కట్టమంటే ఒక హాఫ్ అన్ అవర్ పూలు కట్టి ఇంక ఇంటికి వచ్చి అన్నీ ప్యాక్ చేసుకొని రైల్వే స్టేషన్కి వచ్చాము. నంద్యాల జిల్లా గోస్పాడు మండలం రేవునూరు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లైక్ ఇవ్వండి. రైల్వే స్టేషన్కి వచ్చాము. మా పిల్లలు ఇద్దరు హాలిడేస్ అని ఇంటికి వచ్చారండి. ఇంకా నేను మాత్రం మా పెద్దల నుంచి ఏ వస్తే అవే ఫాలో అవుతానండి. మా మామయ్య మా పేరు కూడా ఆ దేవుడి పేరే, తర్వాత మా బాబు పేరు కూడా ఆ దేవుడి పేరే కలిసేటట్టు పెట్టాము. ఇంకా రైల్వే స్టేషన్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి అన్ని పనులన్నీ చూసుకొని ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాము. ట్రైన్కి వెళ్దామని చెప్పి చూస్తుండగా వచ్చిందండి ట్రైను. మా పిల్లలు, నేను, మా హస్బెండ్ ఎవరైనా టిఫిన్ చేయకుండా వెళ్తున్నాం. దేవుడి దర్శనం అయిపోయిన తర్వాతే టిఫిన్ చేయాలని చెప్పి ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మా పిల్లలు ఇక్కడ బఠానీలు అవి కొనుక్కొని తిన్నారు. ఇంకా జర్నీ చేస్తుంటే నల్లమల్ల ఫారెస్ట్ వస్తుంది. ఈ నల్లమల్ల ఫారెస్ట్లో ప్రకృతిలో ఆహ్లాదకరమైన జర్నీ గై వస్తుందండి. చూడండి, ఇప్పుడు అంతా చీకటి అయిపోయింది కదా, కొండ గృహల్లోంచి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఓ అని అరుస్తా, కేకలేస్తా, విజిల్లేస్తూ ఉంటారండి. కొండ గృహలోంచి వెళ్తుంది ఈ ట్రైన్ ఇప్పుడు నల్లమల్ల ఫారెస్ట్లోంచి. మీకు అంతా బయట బ్లాక్గా కనపడదు, అదే గృహలోంచి వెళ్తున్నా ఇప్పుడు. చాలా మా పిల్లలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ప్రతి మంత్ నంద్యాలకు వెళ్ళి చెకప్కి వెళ్ళే వాళ్ళం ట్రైన్లోనే. ఆ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, చాలా కన్నులు ప్రతి గురువారం రోజు అక్కడ దర్గా, అక్కడ దేవుడికి అలాగే చేస్తారు. ఇంకా ట్రైన్ జర్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ బస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ జర్నీ తర్వాత ఈ రేవనూరు దగ్గరికి వచ్చేసాం. అసలు బస్సులో నిలబడడానికి లేదండి, అందరు ఇక్కడ దిగేశారు. ఈ బస్సే మేము దిగిన బస్సు ఫుల్ అయ్యి వచ్చింది బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి. ఒక 5 మినిట్స్ కూర్చున్న తర్వాత ఒక చిన్న బాబు లేసి అక్క కూర్చో అక్క అని నాకు సీట్ ఇచ్చాడండి. నాకు 2 మినిట్స్ కూర్చున్నాక లేదులే బాబు నువ్వే కూర్చో అని ఇచ్చాను. లేదు లెక్క మా దగ్గరే నేను దిగిపోతా అన్నాడు. నేను దగ్గరే లెక్క అని లేసి మంచి మనసుతోటి సీట్ ఇచ్చాడు. ఇంకా నాకు, మా పాపకి, మా హస్బెండ్ అందరికి సీట్ దొరికింది. తర్వాత ఇక్కడ దిగిన తర్వాత పిల్లలు పొద్దునుంచి టిఫిన్ ఏం పెట్టలేదు కదా, ఇక్కడ సోడా తీసుకొని అందరం ఒక సోడా తాగేసాం.
ఇంకా సోడా తీసుకున్న తర్వాత ఇంకా ఊర్లోకి నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ ఊరికి రేవునూరు అని పేరు ఎందుకు వచ్చిందంటే ఒక పెద్ద రేవు ఉంటుందండి. ఊర్లో ప్రజలంతా అక్కడి నుంచే మంచినీళ్ళు తీసుకెళ్తారు. ఆ రేవుని మీకు చూపిస్తాను. పుట్టెంటికలు కూడా మా బాబుకి ఇక్కడే తీపిచ్చాము. మా మామయ్య వాళ్ళ నాన్న ఇక్కడ మొక్కున్నాక మా మామయ్య పుట్టారు కాబట్టి మా ఇంటి దేవుడు ఇక్కడేనండి. ఇదిగోండి, ఇదే రేవు. ఈ ఊరికి ఈ రేవుతోనే ఈ ఊరికి రేవునూరు అని పేరు వచ్చింది. ఈ రేవు చుట్టూ కూడా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ వంటలు చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి ఇక్కడ గురువారం రోజు మాత్రం కన్నుల పండగగా ఉంటుందండి. వాటర్ చూస్తే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నీళ్ళతోటి ఏదో అవినాభావ సంబంధం అనిపిస్తుంది. అక్కడే కూర్చొని ఆడుకోవాలనిపిస్తుంది. చూడండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు ఇక్కడే ఉయ్యాళ్ళు కట్టుకొని ఇక్కడే వంటలు చేసుకుంటా ఉన్నారు. వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి. ఈ ఊర్లో ప్రజలంతా ఇక్కడ వాటర్ తాగుతారంట. అందుకని దిగనివ్వరండి ఈ రేవులోకి. ఇక్కడ మా బాబుకి గుండె ఎక్కడ కొట్టించాలని అడుగుతున్నాము. ఆహా, ఎక్కడ కొట్టించాలని మా హస్బెండ్ ఈ రేవు చుట్టూ అలా తిరిగారు. తిరిగిన తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఈ లోపల ఒక ఆయన గుండు చేసుకొని వెళ్తుంటే నేను అడిగాను, అన్న గుండె ఎక్కడ కొట్టించుకున్నావు అంటే, అదిగో అమ్మ గుడి ఎదురుగానే కొడుతున్నారమ్మా అని చెప్తే ఇంకా అక్కడ బయలుదేరామండి. ఇదిగోండి దర్గా. లోపల దేవుణ్ణి మాత్రం మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇదిగోండి కోళ్ళని పొట్టేళ్ళని మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు. 1 అవర్ పట్టిందండి మాకు ఆ లైన్లో అసలు దర్శనానికి. ఎక్కడెక్కడి నుంచి వస్తారండి, హిందూ ముస్లిం తేడా లేకుండా. ఈ ఊర్లో ఉన్న ప్రజలంతా ఈ దేవుడి పేరే పెట్టుకుంటారండి. శెట్టి గారైనా రెడ్డి గారైనా ఏ క్యాస్ట్ వాళ్ళైనా హుసేన్ అని ఖచ్చితంగా ముందు ఉంటుంది. మా మామయ్య పేరు కూడా హుసేన్ శెట్టి. ఇంకా మా బాబు పేరు కూడా ఈ దేవుడి పేరే ఉత్తేష్ అని పెట్టాము. ఇంకా గుండు ఇక్కడ నిలబడ్డాము, ఇక్కడ గుండు చేపించాలని. మాకంటే ముందు వచ్చిన వాళ్ళు కూర్చున్నారు. తర్వాత మా తర్వాత వచ్చిన అందరు పుట్టెంటికలు తీసే వాళ్ళకైతే చదింపులు ఎక్కువ వస్తాయి కదండి, ముందు వాళ్ళకి కొట్టేస్తారు. ఇదిగోండి ఇక్కడ చదింపులు అవి బియ్యము, కొబ్బరి, బెల్లము, జాకెట్ ముక్క పెట్టి చదింపులు పెట్టేవాళ్ళు పుట్టెంటికలకు వచ్చిన. చూడండి భక్తులు ఎంత రష్గా ఉందో. మాకు గంట సేపు పట్టిందండి దర్శనానికి. గుండు దగ్గర 10 నిమిషాలు పట్టింది. ఇదిగోండి ఇక్కడ గుండెలు ఎలా చేస్తారంటే ఇక్కడ పిల్లల్ని చూపిస్తా మీకు. మా బాబు కూడా 5 మంత్స్ అప్పుడు ఇక్కడే గుండు చేపించాము. ఇదిగోండి ఇక్కడ చుట్టూ అలా కట్ చేసేస్తారు. అందరూ గుండు చేయించుకున్నంత ఇక్కడ ఊడ్చేస్తున్నారు ఈయన. ఇంకా మేము కూర్చుందామని చూస్తే ఎవరో మళ్ళీ చిన్న పిల్లలు పుట్టెంటికల వాళ్ళు వచ్చారు. వాళ్ళు చిన్న పిల్లలకి పుట్టెంటికల వాళ్ళకైతే చదింపులు ఎక్కువ వస్తాయి కదా, ఆయన ముందు వాళ్ళని కూర్చోబెట్టారు. సరేలే అని మేము వెయిట్ చేసాము. ఇంకా మా బాబు టర్న్ వచ్చి మా బాబు గుండు చేయించుకుంటాను అని అన్నాడు.
సరే నాన్న నీ ఇష్టం. నేను మామూలుగా ఇంటి దేవుడి దగ్గరికి సంవత్సరంలో 2 సార్లు ఖచ్చితంగా వెళ్తానండి. నేను మా హస్బెండ్ ఖచ్చితంగా వెళ్తాం. మా మామయ్య దగ్గర, మా పెద్దల దగ్గర నుంచి ఏమొస్తే మేము అది ఫాలో అవుతాము. ఇంకా మా బాబు టర్న్ వచ్చేసింది. ఓ 10 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మేము చెప్పలేదు మరి వాడెందుకు గుండు చేయించుకో, వాడే గుండు చేయించుకుంటా అంటే చేయించుకో నాన్న అని చెప్పాము. ఇంటి దగ్గర వస్తానే బట్టలు పెట్టుకున్నాను, నేను గుండు చేయించుకుంటా నాన్న అంటే సరే నాన్న నీ ఇష్టం అన్నాం. ఇంకా చూడండి జెండాలతోటి మొక్కుబళ్ళు వాళ్ళంతా వస్తున్నారు. ఇక్కడికి వచ్చి అనుకుంటే ఖచ్చితంగా తీరిద్దంట. అందుకే మీకు గర్భగుడిలో మీకు లోపల దేవుణ్ణి ఖచ్చితంగా చూపిస్తా అండి, హుస్సేన్ స్వామిని చూపిస్తా. జెండాలతోటి భక్తులతోటి కిటకిటా అంటుందండి. ఇంకా మా బాబు అక్కడ గుండు చేయించుకుంటుంటే నేను ఇక్కడ రేవు దగ్గరకు వచ్చి ఇక్కడ అలా కాసేపు టైం స్పెండ్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. ఇంకా మా హస్బెండ్ మా బాబు అక్కడ ఉన్నారు, స్నానాలు చేసి బట్టలు మార్చుకోవాలి కదా అని. నేను మా పాప ఈ రేవు చుట్టూ తిరుగుతున్నాం. చూడండి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి పొయ్యిలు పెట్టి ఇక్కడే వంట చేసుకుంటారు. గురువారం వస్తే ఈ ఊరంతా కలకల అంటదండి. ప్రతి గురువారం ఇలా ఊరంతా కలకల అంటది. ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ ఏం తినలేదు కదా, మా పాప ఐస్ తింటావమ్మా అంటే సరే అంటే మా పాపకు ఐస్, ఇక్కడ నేను ఒక ఐస్ తింటున్నాం. ఈ రేవు చూడండి ఎంత ప్యూరిటీగా. ఇంకా ట్రాక్టర్లతో వస్తారండి, ట్రాక్టర్లతోటి పెద్ద పెద్ద బులోరోలతోటి. చూడండి ఎంత పార్కింగ్ ఉందో. ఇంకా చాలా లోపలికి ఉంది, నేను ఇంకంత దిగి లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ రూమ్స్ ఉంటాయి, వంట చేసుకునేవి ఉంటాయి. చాలా చాలా నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ప్రతి గురువారం ఇలా కలకల అంటదండి. ప్రతి గురువారం పండగలాగే చేసుకుంటారు ఈ దేవుడి దగ్గర. ఎవరో ఇక్కడ స్వీట్లు పొట్టేలు కోసి భోజనాలు పెడుతున్నారు. నేను మా పాప ఇక్కడ ఐస్ తింటున్నాం. అంతా చుట్టూ అలా తిరిగేసి చూస్తూ ఉన్నాము. చికెన్ దమ్ బిర్యానీలు, మటన్ కర్రీలు, డబల్ మీఠాలు, స్వీట్లు కలకల అంటుంది. హిందూ ముస్లిం తేడా లేదండి, అన్ని కులాల వాళ్ళు ఏదనుకున్నా ఇక్కడ నెరవేరిద్ది. ఈ వాగు చుట్టూ ఇలాగే ఉంటుందండి గురువారం వస్తే. మేళ తాళాలతోటి సౌండ్లతోటి కన్నుల పండగ అలాగే ఇంకా మా పాప నేను మొత్తం అలా ఒక రౌండ్ వేసి తిరిగేసి వచ్చాము.
మా బాబు స్నానం అయిపోయి ఉంటుందిలే అని ఇంకెళ్తున్నాం. ఇక్కడ ఎవరో నాకు తెలియదు, భోజనం చేద్దురండమ్మా అంటున్నారు. మాది ఇంకా దర్శనం అవ్వలేదండి అని చెప్పి ఇదిగోండి టోపీ పెట్టుకున్న ఆయన భోజనం చేద్దురండమ్మా అన్నారు. దర్శనం అవ్వలేదు. నేను దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే ఏం తినకుండానే వెళ్తాను. ఒకసారి వాటర్ కూడా తీసుకోనండి. ఇప్పుడు నిట్ట మధ్యాహ్నం అయిపోతుందని ఐస్ కొనుక్కొని తింటున్నాం. ట్రైన్లో వచ్చినప్పుడు బఠానీలు అవి తింటా వచ్చాం కదా అని ఇంకా ఐస్లన్నీ ఐస్ తిన్న తర్వాత మా బాబు స్నానం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ పిలిస్తే వెళ్ళాము. ఈ ఐస్లో ఆయన అన్నీ ప్లాస్టర్లు వేసిన నోట్లు ఇస్తే రిటర్న్ ఇచ్చి మళ్ళీ తీసుకుంటున్నా. ఇంకా మా బాబు బట్టలు మార్చుకుంటా కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేద్దాం. ఈ వాటర్ చూడండి, ఈ ఊరికి ఈ వాటర్ ఈ రేవు వల్లనే రేవునూరు అని పేరు వచ్చింది. నేను వచ్చినప్పుడల్లా ప్రశాంతంగా ఇక్కడ ఖచ్చితంగా కూర్చుంటా, 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా. వాటర్లోకి దిగనివ్వరు ఇక్కడ, కర్రలు అవి అడ్డం పెట్టేస్తారండి. నా బ్యాక్ సైడ్ కర్రలు కనిపిస్తున్నాయి, వాటర్లోకి దిగనివ్వరు. సైడు బోరింగులు కొళాయిలు ఉంటాయి. ఈ రేవులోకి అయితే ఎప్పుడు దిగనివ్వలేదు. ఇంకా పెద్ద మర్రి చెట్టు ఉంది, చల్లని గాలి, ఆ రేవులో వాటర్ తోటి ప్రశాంతంగా. ఇదిగోండి మా బాబు రెడీ అయిపోయాడు. డ్రెస్ ఇంకా స్నానం చేసి డ్రెస్ మార్చేసుకున్నాడు. ఇంకా లైన్లో నిలబడితే 1 అవర్ పట్టిందండి. లైన్ చూడండి, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి లోపల తీసుకెళ్ళాలి. ఇక్కడ దీంట్లో ప్రసాదం వేసి పెడతా ఉంటారు, కొంతమంది కళ్ళకద్దుకొని తింటుంటారు, ఇంతకుముందు చూసా. ఇంకా లైన్లో నిలబడ్డాము. ఆడవాళ్ళు అయితే ఇలా తల మీద ఇలా శారీ పళ్ళు అయినా చున్నీ అయినా వేసుకోవాలి. మగవాళ్ళు అయితే అలా టోపీలు పెట్టుకోవాలి. మా బాబు వాళ్ళ డాడీని కర్చీఫ్ కట్టుకో డాడీ అంటున్నారు. ఉర్సు జరిగిందండి, మేము వెళ్ళిన రోజు అయితే కాదు, పోయిన నెలలో ఉర్సు జరిగినట్టుంది. ఇంకా ఉర్సు రోజు ఎలా ఉంటుందో అనిపించింది. ఉర్సుకు మాత్రం అటెండ్ అవ్వలేదు. మా హస్బెండ్ నేను వీడియో ఆన్ చేస్తే చాలు హెయిర్ స్టైల్ సెట్ చేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి గంట సేపు ఆ లైన్లో తిరిగి తిరగంగా ఇప్పుడు స్వామివారి ముందుకి ఇంకా మా వెనక లైన్ చూడండి ఎంత పెద్దదిగా, 3-4 రౌండ్స్ ఉన్నాయండి ఈ లైను. ఎక్కడెక్కడ జిల్లాల నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తారండి మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి. అలా 1 అవర్ ఆ లైన్లో నిలబడ్డ తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. మన అప్పుడు దేవుడి దగ్గర ఉన్నప్పుడు ఏమనిపించలేదు. ఇదిగోండి కొంతమందిని అలా పంపించి మళ్ళీ గేట్ వేస్తున్నారు. లోపలంతా ఇంకా వాళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత వీళ్ళని పంపించచ్చని మా ముందుకు వచ్చేటట్టు గేట్ వేశారు. సరేలే ప్రశాంతంగా కాసేపు దండం పెట్టుకోవచ్చని వాళ్ళు అయిపోయిన తర్వాత పంపించారు. ఇదిగోండి హుసేన్ స్వామి. ఇంకా ఈ దేవుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసేసి ఇక్కడ మా పిల్లలకి మెడలో తాయెత్తు మా హస్బెండ్ ఎప్పుడు తీసుకుంటూ ఉంటారు అలవాటు అలాగా. తర్వాత నా చేతికి కట్టించుకున్న ఈ రెడ్ దారం నన్ను చూసి మా హస్బెండ్ కూడా కట్టించుకున్నారు. ఎప్పుడు ఇక్కడ తాయెత్తులు ఏవో ఒకటి తీసుకుంటారు మా హస్బెండ్, ఇంటికి తీసుకొచ్చి కట్టుకుంటారు. కానీ ఈసారి నేను అక్కడే గంధం వైపు పెట్టించుకొని కట్టించుకున్న తర్వాత మా హస్బెండ్ కూడా కట్టించుకున్నారు. మా పిల్లలు ఇద్దరికని చెరొకటి తీసుకున్నారు. మా బాబుకి కట్టారు, తర్వాత ఇంకోటి ఇంటికి కట్టారు. మరేమో దేవుడు మించి పూజ చేసి నమాజ్ చేసి కడతారండి. వీళ్ళు ఒక్క పొద్దుండి కడతారు కాబట్టి మాకు నమ్మకం. అసలు దేవుడిని అలా ముంచేశారండి పూలతోటి. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది, అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంకా ప్రశాంతంగా అలా కూర్చున్న తర్వాత ఇంకా వచ్చాం కదా, ఇక్కడ వేరే వాళ్ళు భోజనానికి పిలిచారండి. ఎవరో తెలియదు, రండి అమ్మ భోంచేయండి అంటే ఎలా భోజనం 2:30 అయింది, ఇంకా ట్రైన్కి వెళ్ళాలి కదా, ఎక్కడ బస్ ఆపదని వీళ్ళు పిలిస్తే ఇక్కడ కూర్చొని భోంచేస్తున్నాం అండి. Chicken dum biryani, mutton curry, gongura chutney, పెరుగు రైతా. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీళ్ళు ఎవరో తెలియపోయిన రండి అమ్మ భోంచేద్దురండి అని పిలిచారు. ఇంకా తర్వాత ఇక్కడ రూమ్స్ అవి చూపిస్తా చూడండి. లోపలికి చాలా అటు సైడ్ చాలా రూమ్స్ ఉంటాయి. మొక్కుబళ్ళు వచ్చిన వాళ్ళంతా ఇక్కడ వంట చేస్తూ ఉంటారు. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నాం మా బాబు కోసం. మేము పొద్దున ఐస్ క్రీమ్ తిన్నాం, మా బాబు తినలేదని మా బాబు కోసం ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఇంకా మా హస్బెండ్ మా బాబు అక్కడ ఫోన్కి గ్లాసు 50 రూపీస్ అంట వేపించుకుంటుంటే నేను ఇటు సైడ్ వచ్చానండి. ఇదిగోండి 50 రూపీస్ అంట, గొరిల్లా గ్లాస్ 50 రూపీస్ అంట. బయట అయితే 100, ఇక్కడ 50 అని ఇద్దరు మొబైల్స్కి వేయించారు. ఇంకా మా పాప కోసం గాజులు తీసుకుందామని కొంచెం ముందుకెళ్ళాను. ఇక్కడ బ్యాంగిల్స్ వాళ్ళ డాడీ సెలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ డాడీ ఏవి తీస్తే అవి బ్లైండ్గా వేసేసుకుంటుంది మా అమ్మాయి. మా అమ్మాయి చేతుకున్న అవే ఇప్పుడే తీసుకున్నాం. తర్వాత నేను ఈ క్లిప్స్ అన్నీ షాపింగ్ చేశాను. మా హస్బెండ్ బిల్లింగ్ చేసి వచ్చేసారు.
మా బాబు నిన్ననే నా మొబైల్ చూసి, నీ మొబైల్ పైన గొరిల్లా గ్లాస్ అంతా క్రాక్ వచ్చింది, రేపు మధ్యాహ్నానికల్లా దీన్ని మార్పించాలి అన్నాడు. చూడండి బాగా కలిసి వచ్చింది. అదే ఆ గ్లాస్ మా ఊర్లో 100 రూపీస్ అంట.
ఇంకా గొరిల్లా గ్లాస్ మార్పిచ్చేసి ఇంకా షాపింగ్ చేసి ఇంకా బయలుదేరాము బస్ స్టాండ్ దగ్గరికి బస్సు ఎక్కడానికి. ఇంకా ఎండకి అలసిపోయాం, షాపింగ్ చేసి అలసిపోయాం కదా అని ఇక్కడ సోడా తీసుకుంటున్నాం. ఎండలు భయంకరంగా ఉన్నాయి, మే నెల కదా. ఇంకా ఇక్కడ మళ్ళీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడ సోడా తాగుతాం. నిమ్మకాయ సోడా తాగాం, తిన్న బిర్యానీ అరగాలి కదా అని నిమ్మకాయ సోడా తీసుకున్నాం. నేను మా పాప నిమ్మకాయ సోడా, మా బాబు షర్బత్ తీసుకున్నారు. మా హస్బెండ్ ఏమో నిమ్లెట్ అంట తీసుకున్నారు. ఎండలకి డీహైడ్రేషన్ అయిపోకుండా బాడీ. ఇదిగోండి మా బాబు షర్బత్ తీసుకున్నాడు, మా హస్బెండ్ సోడా. బస్సు కోసం 10 నిమిషాలు వెయిట్ చేసామండి, బస్సులే రాలేదు. పావు గంట సేపు నిలబడి నిలబడి ఇంకా కాళ్ళు నొప్పులు అనిపించి కూర్చున్నాము. ఇదిగోండి ట్రాక్టర్లతోటి ఇంకా సప్లైర్స్ వాళ్ళు వెళ్తున్నారు, కుర్చీలు ట్రాక్టర్లతోటి. గురువారం వస్తే మాత్రం ఈ ఊరు నిండా పండగేనండి, ప్రతి గురువారం ఇలాగే ఉంటుంది. చూడంగా చూడంగా బస్సు వచ్చింది, బస్సు ఎక్కేసాం. బస్సులో చూడండి ఎలా ఉన్నారు. బస్సు వస్తుంటేనే నేను మా హస్బెండ్ రన్నింగ్లో వెళ్ళి ఎక్కేసాము. మా పిల్లలకి, నాకు మా హస్బెండ్కి సీటు దొరికింది. మా బాబుకి వేరే వాళ్ళు ముసలామని ఆమెకు సీట్ ఇచ్చి మా బాబు నిలబడ్డాడండి. ఊరంతా చూడండి ఎలా ఉందో, మీకు రోడ్డు మించి చూపిస్తున్నా. అంతా ట్రాక్టర్లతోటి వచ్చిన భక్తులతోటి కిటకిట అంటుంది ఊరంతా. పార్కింగ్ ఏరియా ఇక్కడ నుంచి ఊరు స్టార్టింగ్ నుంచి అక్కడ దాకా మొత్తం పార్కింగ్ ఏనండి. ఆటోలు, ట్రాక్టర్లు, కార్లు, వెహికల్స్ తోటి గురువారం వస్తే ఇలాగే ఉంటుంది. సంవత్సరానికి 1-2 సార్లు ఖచ్చితంగా వస్తాను నేను. అదిగోండి ఇక్కడ నుంచే పార్కింగ్ ఎలా ఉంటుందో, ఊరు మొత్తం పండగలా ఉంటుందండి గురువారం రోజు. మా హస్బెండ్ ట్రైన్ మిస్ అయిద్దా, ట్రైన్ దొరికిద్దా అని చూస్తున్నారు. బస్సును చూసి మేము రన్నింగ్లో మా హస్బెండ్ నేను వెళ్ళాం. వెళ్దాం బట్టి మా ముగ్గురికి సీట్లు దొరికినాయి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. నాకు ఈ ఊరు చూడంగా ఇక్కడ నుంచి వెళ్తుంటే కొంచెం బాధ, మా తాత గుర్తొచ్చి కొంచెం సేపు బాధపడ్డాను. అమ్మమ్మ వాళ్ళ ఊరంటే ఒక ఎమోషన్ కదా. నేను పుట్టింది ఇక్కడేనండి. మా అమ్మ వాళ్ళ పుట్టిల్లు ఈ ఊర్లోనే ఉంటుంది. కాసేపు బాధపడ్డాక రైల్వే స్టేషన్ ముందు బస్ ఆపింది. ఇంకా అనౌన్స్మెంట్ ఇస్తుంటే మా హస్బెండ్ రన్నింగ్లో వెళ్తున్నారు టికెట్ తీసుకురావడానికి. మీరు ప్లాట్ఫామ్ మీదకి ముందుకు వెళ్ళండి, జనరల్ ముందు ఉంటాయి, నేను టికెట్స్ తీసుకొస్తాను. మా హస్బెండ్ రన్నింగ్ చేస్తున్నారు. మా బాబు పరిగెట్ట కాలు పట్టేసింది మా అంటే ఎత్తుకోనా నాన్న అంటే మా అమ్మ ఇక్కడ సెటైర్ వస్తుంది, వాడిని ఎత్తుకుంటే డాడీ నిన్ను ఎత్తుకోవాలి అని. అలా రన్నింగ్ చేసుకుంటా మా హస్బెండ్ టికెట్ తేయడానికి, వాటర్ బాటిల్ తేయడానికి వెళ్ళారు. ఈ ఎండలకు తెచ్చిన వాటర్ అన్నీ అయిపోయినాయి అండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాము. అనౌన్స్మెంట్ అక్కడి నుంచే వినిపించి ఇంకా వస్తుందండి వయ్యారి, కుయ్యి కుయ్యి అనుకుంటా వచ్చింది. నిండా ఫుల్గా ఉన్నారండి. అసలు ఆ సీటు జనరల్లో దొరికిద్దా లేదా అని. జనరల్ ఎందుకంటే ట్రైన్లో ముందు 2 జనరల్ ఉంటాయి, లాస్ట్ 2 జనరల్ ఉంటాయి. ఇంకా వీళ్ళంతా జనరల్ ఎక్కడానికి వచ్చారు. ఇదిగోండి ఫుల్గా ఉంది జనరల్. ముందెక్కితే మా ఊర్లో ముందు దిగొచ్చని కొంతమంది అటు వెళ్ళారు చూడండి టవల్స్ అవి వేయడానికి. ఇంకా ట్రైన్ స్లో అవ్వగానే మా హస్బెండ్ టవలు బ్యాగ్ వేసేసారు. ఇంకా సీటు దొరికింది లక్కీగా. ఇంకా ఎక్కడ నిలబడకుండా బాగా జర్నీ చాలా పీస్ఫుల్గా అనిపించింది. ప్లేస్ మాత్రం బాగా దొరికింది వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. ఎందుకు దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా. గై వచ్చేసింది చూడండి. ఈ స్వరంగంలోంచి వెళ్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ స్వరంగంలో జర్నీ కేకల అరుపులతోటి చాలా బాగుంటుంది. గై స్టార్ట్ అవగానే అరుపులు కేకలు వేస్తారు. కొండ గృహల్లోంచి వెళ్తామండి. 2 గైలు వస్తాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. స్వరంగంలా కొండని స్వరంగంలా తవ్వి రైల్వే ట్రాక్ వేశారు. కేకల అరుపులతోటి స్వరంగంలోకి చాలా చల్లగా హాయిగా అనిపిస్తుంది. ఇదిగోండి గృహలోంచి బయటకు వచ్చేసాం. ఇంకా ఇదంతా నల్లమల ఫారెస్ట్ చలమ, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చూస్తుండగా వచ్చేసిందండి దిగువమెట్ట. ఏదో క్రాసింగ్ ఉంది ట్రైన్ అటు సైడు. మళ్ళీ కదిలింది. మా పిల్లలు మంత్లీ చెకప్కి నంద్యాల వెళ్ళేవాళ్ళం. ఆ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి. వెళ్ళేటప్పుడు అసలు జర్నీ చాలా కూల్ అయిపోయింది వాతావరణం, వాన పడుతుంది అన్నట్టు క్లైమేట్ మోడం వచ్చేసింది. ఇదిగోండి చూస్తుండగా మా ఊరు వచ్చేసిందో. మా ఊరు రాగానే దిగే వాళ్ళు దిగుతున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. ఇది గుంటూరు వెళ్తుంది అండి ఈ ట్రైను, అందుకే ప్లాట్ఫామ్ మీద ఫుల్గా మనుషులు ఉన్నారు. ఇంకోండి ట్రైన్ మూవ్ అవుతుంది. ఇంకా ట్రైన్కి సిగ్నల్ ఇచ్చారు, ట్రైన్ మూవ్ అవుతుంది. ప్రశాంతంగా ఉందండి.
ఇంటి దేవుడు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మైండ్ అంతా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది.
ఇంటి దేవుడు
ఇంకా ఎన్ని బాధలు వచ్చినా దేవుడే చూసుకుంటాడు.
ఏదైనా సరే దేవుడి గుడికి వెళ్తే ఆ ప్రశాంతత వేరు.
ఇంకా తెలిసిన వాళ్ళు కనిపిస్తే అలా మాట్లాడుకుంటా, నా పార్లర్కి వచ్చే వాళ్ళు ఉంటే అలా మాట్లాడుకుంటా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా నేను బ్యూటీ పార్లర్ తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుకుంటా ఇంక ఇంటికి బయలుదేరాం. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs. మీ ఊరేది అని కామెంట్ చేస్తారు కదా, ఇదిగోండి మా ఊరు. మా ఊరు చేరుకునేటప్పటికి ఈవినింగ్ 6 అయిపోయింది. మార్నింగ్ 10:30కి వెళ్ళాము, ఈవినింగ్ 6 కల్లా ఇంటికి వచ్చేసాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs. నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అంతా బాగుండాలని నేను మా ఇంటి దేవుడి దగ్గర కూడా దండం పెట్టుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thanks for watching. Like, share, subscribe.